లేదా దాని పూర్వ పూర్వరూపమైనటువంటి జనసంఘ ఆవిష్కరించిన రోజు, జనసంఘని ఆవిర్భవించిన తర్వాత జనసంఘ ఆవిష్కర్తలందరూ కూడా కోరుకునేది ఒకటే మాట, poorest of the poor should be served first. Antyodaya లక్ష్యంగా భారతీయ భారతీయ జనసంఘని స్థాపించి భారతీయ జనసంఘని ముందుకు తీసుకెళ్లడం లోపల అది పూర్వాంతరంలో రూపాంతరం చెంది భారతీయ జనతా పార్టీగా మారడంలో కృషి చేసినటువంటి పెద్దలందరి ఆకాంక్ష కూడా అంత్యోదయం. అంత్యోదయ అర్థం poorest of the poor should be served first. Narendra Modi గారి పదకొండు సంవత్సరాల పాలనలో ప్రతి అంశంలో ప్రతి అంశంలో నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, భారతీయ జనతా పార్టీ స్పృశించినటువంటి అంశం లేదు. ఎవరు అడగకుండా రైతన్నలకి కావాల్సినటువంటి ఎంఎస్పీ విషయం లోపల ప్రతి సీజన్ లోపల కేంద్ర కేబినెట్ నిర్ణయం తీసుకొని లక్షల కోట్ల రూపాయలని రైతన్నలకి మేలు చేసేందుకు పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన కొద్ది నెలల గ్యాప్ తోటే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటై ఈ రాష్ట్రంలో కూడా టీఆర్ఎస్ అనేటువంటి పార్టీ అధికారంలోకి వచ్చింది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇరవై ఏడు మంది కేంద్ర కేబినెట్లో ఓబీసీ శాఖలకు సంబంధించినటువంటి వ్యక్తులు మంత్రులు ఉంటే తెలంగాణ రాష్ట్రంలో ముగ్గురు బీసీలకి మంత్రి పదవులు ఇచ్చి ముగ్గురు బీసీలకి మంత్రి పదవులు ఇచ్చి మొదటి దఫా నడిపించి ఒక్క మహిళకు కూడా మంత్రి పదవి ఇయ్యని రోజు నోరెత్తని ఆడబిడ్డ ఎవరంటే నిజామాబాద్ ఎంపీ శ్రీమతి కల్వకుంట్ల కవిత గారు. ఇవాళ వచ్చి కవితమ్మ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంది. సామాజిక తెలంగాణ అంటే ఏంది చెల్లె? ఎవరు ఎంత ఉంటే వాళ్ళకి అంత ఇవ్వాలని చెప్పారు. జనాభా దామాషా పద్ధతి ప్రకారం ఇస్తామని చెప్పారు. మీరు చేసిన సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో బీసీల జనాభా యాభై శాతం ఉంటుందని చెప్పారు. మీ నాన్నగారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత సగం మంత్రిత్వ శాఖలు బీసీలకు ఇవ్వాలి. ఏ రోజు కూడా కవిత బీసీలకు సగం మంత్రి పదవులు ఈ నాయన ఆయన మాట్లాడలే, అది వదిలేయండి. రెండు వేల పద్నాలుగు జూన్ రెండు చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్క ఆడబిడ్డకు కూడా మంత్రి పదవి ఇవ్వకపోతే ఐదేళ్లు ఎంపీ పదవిని అనుభవించినటువంటి కవిత వచ్చి ఇలా కేంద్రం మీద యుద్ధం చేస్తా, తాటాకుల చప్పుళ్ళకి ఉడత ఊపులకి భారతీయ జనతా పార్టీ భయపడది. చెల్లె కవిత అర్థం చేసుకో. మూడు వందల సంవత్సరాల క్రితం స్త్రీల హక్కుల కోసం పోరాడి స్త్రీ సమానత్వం కోసం పోరాడినటువంటి అహల్యాబాయి గారి విగ్రహాన్ని మేము గజ్వేల్లో పెట్టుకొని ఆ రోజే కులాంతర వివాహం చేసినటువంటి ఒక గొప్ప స్త్రీ, మూడు వందల సంవత్సరాల క్రితమే చరిత్రలో స్త్రీల పాత్రని నిర్వచించినటువంటి ఒక మాతృమూర్తి అహల్యాబాయి హోల్కర్ గారి జయంతి సందర్భంగా ఈరోజు దేశవ్యాప్తంగా కమ్యూనిస్టులు, కాంగ్రెస్లు, సూడో మేధావులు మర్చిపోయినటువంటి చరిత్రని తిరిగి దేశానికి పరిచయం చేస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. మాకు ఎవరో శుద్ధులు చెప్తే, మా మీద ఎవరో దండయాత్రలు చేస్తామంటే భారతీయ జనతా పార్టీ భయపడ్డదు. ఒక్క మోడీ కాదు, వంద మంది మోడీలు వస్తే కూడా ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు కాదంటే ఒక్కడే మోడీ నిలబడి ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసింది కవిత గారు, గుర్తు చేసుకోండి. సామాజిక న్యాయం గురించి, బీసీ కమిషన్కు రాజ్యాంగ భద్రత గురించి, పన్నెండు మంది మహిళలకి కేంద్ర కేబినెట్లో మంత్రి పదవుల గురించి, ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి మంత్రి పదవుల గురించి నూటికి డెబ్బై శాతం కేంద్ర కేబినెట్ ఎప్పుడు కూడా సామాజిక సంతులితాన్ని పాటిస్తూ వచ్చింది. మూడవ దఫా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కూడా మీరొచ్చి మీ అధికారం కోసం, అధికారంలో ఉన్నప్పుడు బీసీలు కనబడ్డారు, ఆడబిడ్డలు కనబడ్డారు, పూలే విగ్రహం పెట్టుడు చేత కాదు, నాయనని అడిగి ఒక్క ఆడబిడ్డకు కూడా మంత్రి పదవి ఇవ్వకపోతే నేను ఎంపీకి రాజీనామా చేస్తా అనడం చేత కాదు. ఇవాళ వచ్చి బీసీలకు అన్యాయం జరిగింది. వంద ఎలుకల్ని తిన్న తర్వాత పిల్లి చెప్పిందంట కాశీ కోయి గంగలో మునిగి వస్తా అని. గట్లుంది మా చెల్లె ముచ్చట. చెల్లె నువ్వు చెప్పే ఏ ముచ్చట కూడా ప్రజలు విశ్వసించరు. నువ్వు ధర్నాలు చేయి, రాస్తారోకోలు చేయి, ప్రజలకు ఏది మేలవుతుందో, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి ఏది లాభం జరుగుతుందో అది భారతీయ జనతా పార్టీ చేస్తుంది, నరేంద్ర మోడీ గారు చేస్తారు. అది ఏ విషయంలో అయినా సరే మేము కంటి తుడుపు చర్యలు చేయం, చెప్పింది చేస్తాం, ఈ దేశం కోసం పనిచేస్తాం. Nation first, party next, individuals last అని చెప్పేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. నాకు పదవి రాకపోతే నేను వేరే కుంపటి పెట్టుకున్నా అనేటోళ్ళు మా పార్టీలో ఎవరు ఉండరు చెల్లె. కాబట్టి నీ పార్టీ గురించి, నీ సొంత కుటుంబం గురించి, నీ ఆస్తుల పంపకం గురించి, నీ వారసత్వ పంచాయతీ కోసం నువ్వేం చేసుకున్నా మాకు అభ్యంతరం లేదు. కానీ మాటి మాటికి వెనకటికి మీ నాయన మాట్లాడినట్టు ఇప్పుడు నువ్వు కూడా అట్లే మాట్లాడితే నరేంద్ర మోడీ గారి గురించి, భారతీయ జనతా పార్టీ గురించి, కేంద్ర ప్రభుత్వం గురించి ఏం మాట్లాడినా ఎక్కడికక్కడ భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తల నుంచి నిరసనను ఎదుర్కోవాల్సి ఉంటుందని ఈ సందర్భంగా నేను శ్రీమతి కల్వకుంట్ల కవిత గారిని హెచ్చరించుతా. Thank you.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.